గంజాయి జోరైతే ఏమాత్రం తగ్గలేదు. ఒక పక్క ఒక పక్క గంజాయిని పూర్తిగా నిర్మూలించేసాం, అరికట్టేసాం అని చెప్పి ప్రభుత్వ పెద్దలు చెప్తున్నా సరే గంజాయిని ఎక్కడో చోట పట్టుకుంటున్నారు. కాకపోతే అది ఒడిశా నుంచి వచ్చిందనో ఇంకో రాష్ట్రం నుంచి వచ్చిందనో చెప్పడం తప్ప ఏం లేదు. అయితే ఇప్పుడు తాజాగా మొత్తం పదివేల నూట నలభై ఏడు కిలోల గంజాయిని అయితే దహనం చేశారట. ఇది స్వయంగా డీజీపీ వివర వెల్లడించిన వివరాలు. రాష్ట్రంలో గత ఏడాది జూన్ నుంచి ఇప్పటి వరకు గంజాయి సాగు పూర్తిగా అరికట్టామనేది డీజీపీ హరీష్ కుమార్ గుప్తా చెప్పారు. ప్రధానంగా విశాఖ సిటీ పోలీస్ కమిషనరేట్ పరిధిలో కొంతకాలంగా పట్టుబడిన పదివేల నూట నలభై ఏడు పాయింట్ యాభై తొమ్మిది కిలోల గంజాయి, మొత్తం పంతొమ్మిది వేల మూడు వందల పది లీటర్ల యాష్ ఆయిల్, కిలో నల్లమందు అంటే ఓపియం కాపులుప్పాడ డంపింగ్ యార్డ్ వద్ద దహనం చేశారట. ఈ కార్యక్రమానికి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా హాజరై దీనికి సంబంధించిన వివరాలు అయితే వెల్లడించారు. గంజాయికి సంబంధించి ఐదు వందల ముప్పై మూడు కేసుల్లో పద్నాలుగు వందల ముప్పై ఐదు మంది నిందితులు ఉన్నారు. వీరిలో ఏడు వందల పన్నెండు మంది విశాఖ జిల్లాకు చెందిన వాళ్ళు, మూడు వందల ముప్పై రెండు మంది ఇతర జిల్లాల వాళ్ళు, మూడు వందల తొంభై ఒక్క మంది వివిధ రాష్ట్రాలకు చెందిన వాళ్ళు. వారి నుంచి స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ ఐదు పాయింట్ రెండు ఒక్క కోట్లు. న్యాయస్థానం అదే చర్యలను తీవ్రంగా అరికట్టే చర్యలను తీవ్రంగా చేయడంలో భాగంగా నిషేధిత మత్తు పదార్థాల వ్యాపారం చేసే వారి ఆస్తులను సైతం జప్తు చేసేలా చట్టాలు తీసుకొచ్చారు. గంజాయి, మాదక ద్రవ్యాల నిల్వ అలాగే రవాణాపై toll free number one nine seven టూకి ఫోన్ చేసి తెలియజేయాలి అనేది వివరాలు అయితే గోప్యంగా ఉంచుతాము అనేది డీజీపీ చెప్తున్నారు. ఏది ఏమైనా మొత్తానికి గంజాయి పట్టుకుంటున్నారు, దాన్ని ధ్వంసం చేస్తున్నారు. గంజాయి రవాణాని అరికట్ట అరికట్టగలుగుతారా? అదైతే ఒక బిగ్ టాస్క్గానే ఉంది పోలీస్ డిపార్ట్మెంట్కి. ఇప్పుడు పోలీస్ ఉన్నతాధికారులు అలాగే న్యాయస్థానాలు కూడా దీని మీద సీరియస్గా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలే సాధిస్తామనే నమ్మకం అయితే వాళ్ళు కనిపిస్తోంది.